World top rankings ఉన్న యూనివర్సిటీస్లో ఎలాంటి ఐఎల్ట్స్ రాయకుండా ఫ్రీ ఎడ్యుకేషన్ అండ్ స్కాలర్షిప్ అందుకోవాలంటే contact Videsh Consults.
Welcome to iDream. నేను మీ సురేఖ. అందం అనంగానే మనందరికీ గుర్తొచ్చేది స్కిన్ అండ్ హెయిర్. అయితే ఈ స్కిన్ అండ్ హెయిర్ని హెల్దీగా ఉంచుకునే ప్రాసెస్లో కొన్నిసార్లు రకరకాల టిప్స్ మనం పాటించి ఫెయిల్ అయిపోతూ ఉంటాం, కొన్నిసార్లు సక్సెస్ కూడా అవుతూ ఉంటాం. అయితే మన స్కిన్ అండ్ హెయిర్ హెల్దీగా ఎలా ఉంచుకోవాలో కరెక్ట్గా తెలుసుకుందాం. ఇవాళ మనతో పాటు ఉన్నారు ప్రముఖ డర్మటాలజిస్ట్ స్వప్నప్రియ గారు. వారితో మాట్లాడదాం. డాక్టర్ గారు నమస్కారం అండి.
హలో అండి, నమస్తే.
ఎలా ఉన్నారు మేడం?
యా, గుడ్ అండి.
మేడం, సమ్మర్ వచ్చేసింది. స్కిన్ కేర్ కోసం అని చెప్పి రకరకాల ప్రయోగాలు చేస్తూ ఉన్నానండి. అంటే రకరకాల క్రీమ్స్ యూస్ చేయడం కావచ్చు, ఇలాంటివి చేసి కొంతమంది సక్సీడ్ అయిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది ఫెయిల్ అయిపోయి స్కిన్ మొదటికే మోసం చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారండి. అసలు హెల్దీ స్కిన్ అంటే ఏంటి, మీ మాటల్లో చెప్తారా?
నన్ను అడిగితే healthy skin, first thing every skin tone is beautiful అండి.
ఓకే,
అంటే తెల్లగా అనేది ఒక్కటే క్రైటీరియా కాదు స్కిన్ బాగుంది అని చెప్పడానికి. Every skin is beautiful.
చాలా బాగా చెప్పారండి. ఎందుకంటే చాలా మందిలో ఉన్న అపోహ ఏంటి అంటే హెల్దీ స్కిన్ అనంగానే తెల్లగా ఉంటే హెల్దీ స్కిన్ అనుకుంటారు.
Colour. అవును. సో ఫస్ట్ థింగ్ మనం ఆ మైండ్ సెట్ని డిలీట్ చేయడం is important అండి.
Okay.
For example skin మీద హెల్దీగా లేదు అనడానికి రీజన్స్ ఏంటంటే దాని మీద మొటిమల్లాగా రావడము, నల్ల మచ్చల్లాగా ఉండడము, వ్రింకిల్స్ లాగా కనిపించడము, లేదంటే అక్కడ ఏదైనా హెయిర్ పెరుగుతున్నట్టు అనిపించడము, అలాంటివి they are the science మీకు ఏదో స్కిన్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి అనిపించేవి.
ఓకే.
అది problems on the skin issues where you need to meet the skin doctor. లేదంటే మచ్చలు, ఇప్పుడు కామన్ ఫర్ ఎగ్జాంపుల్ కొంతమందికి ఏదైనా ప్రోడక్ట్స్ వాడి దురదలాగా రావడము, ఎర్ర మచ్చలు అవ్వడము, లేకపోతే ఊజింగ్ లాగా అవ్వడము, బాయిల్స్ లాగా అవ్వడము, అలాంటివన్నీ different different type of skin problems. So దాన్ని మనము అన్హెల్దీ స్కిన్ అంటాం.
okay.
But normal soft smooth skin లాగా ఉండి if you are fine with, అంటే మీ స్కిన్ టోన్ నార్మల్గా యూనిఫామ్గా ఉంది అంటే then it is a good healthy skin అండి.
ఓకే. అంటే మేడం ఇప్పుడు స్కిన్ పైన ఏదైనా పింపుల్స్ లాంటివి వచ్చినప్పుడు హోమ్ రెమెడీస్ ఇలాంటివి చేస్తూ ఉంటాం కదా, అలాంటివి ఏ స్టేజ్ వరకు చేయొచ్చు, ఏ స్టేజ్లో ఉన్నప్పుడు డర్మటాలజిస్ట్ని కలవాల్సి వస్తుంది?
ఈ పింపుల్స్ అనగానే స్టేజెస్ 1 to 4 ఉంటాయండి. సో ఎర్లీ స్టేజ్లో చిన్న చిన్నగా బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ ఏదో 1 2 ఉన్నాయి, probably they will come out easily with some salicylic acid face washes కానీ అలాంటివి మైల్డ్ స్క్రబ్స్తో కానీ. ఎక్స్ఫోలియేటింగ్ ఎఫెక్ట్ ఏంటంటే white head, black head. Black హెడ్లో ఏంటంటే మనకు కనిపిస్తుంటుంది ఆ పాయింటెడ్ హెడ్, అదే వైట్ హెడ్ ఏంటంటే కొద్దిగా డీప్లీ సీటెడ్ ఉంటుంది. సో అది బయటికి రావాలి, దానిపైన ఉండే cover part of the skin పోతేనే అది బయటికి వస్తుంది. సో ప్రాబబ్లీ మనం కొన్ని హోమ్ రెమెడీస్ అలాంటివి చేసినప్పుడు ఏమవుతుందంటే మైల్డ్ ఎక్స్ఫోలియేషన్ లాగా అయ్యి లోపల ఉండే బాడీ బయటికి రావడం వల్ల పింపుల్ వచ్చేస్తుంది. So that's how some early stages of pimple do respond.
okay.
కాకపోతే ఇప్పుడు డాండ్రఫ్ ఇష్యూస్ ఉన్నాయి, you are not correcting that problem, అప్పుడు పింపుల్స్ ఎక్కువ వస్తాయి, పర్టికులర్లీ ఫోర్ హెడ్ ఏరియాస్, ఈ కార్నర్స్ ఆఫ్ the face అలాంటివి. ఇంకొంతమంది ఉంటారు ఫేస్ వాష్ అస్సలు చేయరు పిల్లలు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ స్కూల్ నుంచి వస్తారు, అసలు వాష్ చేసుకోరు. అలా ఉన్నప్పుడు ఆ చిన్న చిన్న రీజన్స్ కూడా వాళ్ళ పింపుల్స్ ఎక్కువ అవుతుంటాయి. ఆర్ వాళ్ళు జంక్ ఫుడ్ ఎక్కువ తీసుకుంటుంటారు. కొంతమందికి మిల్క్ బేస్డ్ ప్రోడక్ట్స్ ఎక్కువ తీసుకున్నప్పుడు పింపుల్స్ ఎక్కువ అవుతుంటుంది. సో అలాంటివి సమ్ కరెక్టబుల్ కాజెస్ని మనం చేసినప్పుడు, హోమ్ బేస్డ్ థింగ్స్ అంటే మనకి ఇన్ఫర్మేషన్ తెలిసినప్పుడు కొన్ని ఆ కరెక్షన్స్ చేసుకొని ప్రాబ్లమ్ ఇంప్రూవ్ అవుతుందా లేదా అనేది చూడొచ్చు. అండ్ కొంతమంది ప్రోడక్ట్స్ ఆయిల్ మసాజెస్ చేస్తుంటారు, అంటే యాంటీ ఏజింగ్ రీజన్ కోసము ఆయిల్ మసాజెస్ చేస్తుంటారు. కానీ కొన్ని ఆయిల్స్ వల్ల పింపుల్స్ ఎక్కువ అవుతాయి.
ఓకే.
సో అలాంటివి ఏమైనా చేస్తున్నారా, అవి తీసేయడం. So just those two or three small చేంజెస్తో కూడా ప్రాబ్లమ్స్ కరెక్ట్ అవుతాయి. కొంతమందికి వైటమిన్ B12 injections కానీ ఎక్సెసివ్ సప్లిమెంట్స్, కొంతమంది ఉంటారు హెల్దీగా ఉండాలని ఎవ్రీడే సప్లిమెంట్స్. ఇప్పుడు నా everyone is on nutraceuticals, రొటేషనల్గా కాల్షియం వేసుకుంటున్నారు, B12 వేసుకుంటున్నారు, వైటమిన్ డి వాడుతున్నారు.
అవును.
అలా excessive intake of vitamin B12 కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి.
Okay.
Or for example period postponement tablets తీసుకున్నారు కొంతమంది. పీరియడ్ పోస్ట్పోన్మెంట్ టాబ్లెట్స్ వాడినప్పుడు కూడా, ఆర్ కాంట్రాసెప్టివ్ పిల్స్ వేసుకుంటారు some times for cycles irregularity అలా ఉన్నప్పుడు. సో ఇవన్నీ reasons which are correctable reasons. If you know, మీరు ఇంట్లోనే you will get out of the problem easily. అంటే ఆ రీప్లేస్ చేసి you use right thing in that place, me problem solve అవుతుంది.
సో ఇట్లాంటి సప్లిమెంట్స్ కాకుండా మనము ఫుడ్లోనే కొంచెం మార్పులు అవి చేసుకోవచ్చు.
మార్పులు చేసుకోవడము ఇప్పుడు తెలియకుండా, అంటే అవసరం లేకుండా beyond some point you are not over supplementing your body.
ఎక్సెసివ్ సప్లిమెంట్స్ అనేవి వాడకూడదు.
So అలాంటివి కూడా you have to take care అనమాట.
okay. మేడం, ఇందాక మీరు అన్నట్టుగా డాండ్రఫ్ ఉంటే కనుక పింపుల్స్ వస్తుంది అంటారు కదా. సో డాండ్రఫ్ ఇనిషియల్ స్టేజ్లోనే మనం తగ్గించుకోవాలి అంటే అసలు ఈ హెయిర్ కేర్ ఎలా ఉండాలి అంటే మీ మాటల్లో ఏం చెప్తారండి?
డాండ్రఫ్ అనేది ఇట్స్ అందరికీ యూనిఫామ్గా ఉండదండి. కొంతమందికి ఫర్ ఎగ్జాంపుల్ ఆయిలీ స్కాల్ప్, పొద్దున్న సాయంత్రం పొద్దున్న తలస్నానం చేస్తారు, ఈవినింగ్ కల్లా ఆయిలీ అయిపోతుంది. సో అలాంటి వాళ్ళకి అది డాండ్రఫ్ సివియారిటీ ఎక్కువ ఉంటుంది. కానీ ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది 2 డేస్ తర్వాత వాళ్ళకి డాండ్రఫ్ లాగా కనిపిస్తుంది.
ఓకే.
సో it means వాళ్ళకి ఓన్లీ వాళ్ళ క్లెన్సింగ్ హ్యాబిట్ని మనం కరెక్ట్ చేయాలి. అంటే they need to wash their scalp more frequently.
Okay.
అదే ఆయిలీనెస్ ఎక్కువ ఉండడం వల్ల within a day they are getting oily అంటే వాళ్ళ షాంపూని మనం స్ట్రాంగ్ చేయాలి. అండ్ ఆల్సో ఎక్కువ ఆయిలీ ఉందంటే ఓరల్గా కొన్ని టాబ్లెట్స్ పెట్టాం, some amount of oil production సివియారిటీని కొన్ని తగ్గించడానికి. అండ్ ఈ whatever the severity, antifungal component అనేది is a very common thing in the shampoo. కానీ యాంటీఫంగల్ కాకుండా అడిషనల్గా there will be some compounds like coal tar based, salicylic acid based అలాంటివి ఉంటాయి, which we can sulphur, zinc pyrithione అలాంటి different different components are available for anti dandruff properties అనమాట.
okay.
సో సివియారిటీని బట్టి we have to choose to correct. ఇప్పుడు డాండ్రఫ్ అనగానే అందరూ అనుకుంటారు నా ఫ్రెండ్ వాడాడు నేను ఆ షాంపూ వాడాను కానీ నాకు తగ్గలేదు. But your severity is more, which is not just corrected with an anti fungal component. అడిషనల్గా some components are needed in your shampoo which you can correct. So first సివియారిటీని identify చేసుకోవడం is important. And ఈ సివియారిటీని ఐడెంటిఫై చేసుకున్నాక దాన్ని బట్టి you will have to start the anti.
ఓకే.
And చాలామంది డాండ్రఫ్ ఉండేవాళ్ళు అంటే అది పొట్టు పోతుంది. సో పొట్టు పోతుందంటే స్మూత్ చేయాలి స్కాల్ప్ అని, సో ఇంకా ఆయిల్ పెడతారు. No, oiling of the scalp వల్ల డాండ్రఫ్ ఇంక్రీజ్ అవుతుంది.
ఓకే.
సో ఆ రీజన్ కోసం overnight oiling, particularly dandruff complaints ఉండేవాళ్ళు ఓవర్ నైట్ ఆయిలింగ్ పెట్టద్దు. మరి ఆయిల్ పెట్టకపోతే హెయిర్ పాడవుతుంది కదా, అది నెక్స్ట్ క్వశ్చన్ మోస్ట్ కామన్గా చాలా మందిలో
ఓకే. ఖచ్చితంగా. ఎందుకంటే జుట్టు బాగుండాలంటే ఆయిల్ బాగా పెట్టాలి అని అంటారు.
పెట్టాలి. ఎస్. సో అలాంటి వాళ్ళు ఏంటంటే తలస్నానం చేసే రోజు, ఆ రోజు మార్నింగ్ లేచాక ప్రాబ్లీ ఒక 1-2 అవర్స్ ఉంచేసి they can use. మరి ఫీమేల్స్కి హెయిర్ లెంత్ ఉంటుంది, సో వాళ్ళు ఏం చేయొచ్చు, హెయిర్ లెంత్లో ఆయిల్ పెట్టేసుకుని స్కాల్ప్కి they can avoid the oil for overnight.
Okay.
Probably morning లేవంగానే ఆయిల్ పెట్టేసుకుంటే they can have the normal head wash like other people అండి.
మేడం, ఇప్పుడు హెయిర్ వాష్ అనేది వీక్లీ ఎన్నిసార్లు చేసుకుంటే మంచిదండి హెల్దీగా ఉండటానికి, హెల్దీ హెయిర్ మెయింటైన్ చేయటానికి?
ఇప్పుడు అందరికీ నార్మల్గా వాళ్ళకి ఎక్కువ జిడ్డుగా అవ్వట్లేదు అనుకుంటే వారానికి 2 సార్లు సరిపోతుందండి. అలా కాకుండా కొంతమంది ఎవ్రీడే వర్కౌట్ చేస్తూ ఉంటారు, వాళ్ళకి చెమటలు ఎక్కువ పడుతుంటుంది. అలా ఉన్నప్పుడు ఏంటంటే ఈవెన్ ఎవ్రీడే వాష్ కూడా చేసుకోవచ్చు. కానీ మరి ఎలా కేటగరైజ్ చేసుకోవాలి, వీళ్ళు రోజు చేసుకోవాలా, వీళ్ళు వీక్లీ ట్వైస్ చేసుకోవాలి అంటే వాళ్ళ స్మెల్ బట్టి, హెయిర్ ఎంత జిడ్డు అవుతుంది, లేకపోతే మనకు దురద వస్తుందా, పొట్టులాగా స్కాల్ప్లో కనిపిస్తుందా అనే ప్రాపర్టీస్ని బట్టి మనము రోజు చేయాలా, ఆల్టర్నేట్ డే చేయాలా, వీక్లీ వారంలో 2 రోజులు చేయాలనేది మనం డిసైడ్ చేసుకోవచ్చండి.
ఓకే.
సో ఎవరైనా పర్వాలేదు, కానీ మనం ఈ కేసెస్లో షాంపూని ఎలాంటిది వాడాలనేది చేంజ్ చేసుకోవాలి.
ఓకే.
సో ఎవ్రీడే చేసుకునే వాళ్ళు ఏంటంటే మైల్డర్ షాంపూ యూజ్ చేసుకోవచ్చు, సల్ఫేట్ ఫ్రీ, పారాబెన్ ఫ్రీ ఉండేవి తీసుకుంటే హెయిర్ మీద ఎక్కువ డ్యామేజ్ లేకుండా ఉంటుంది. అదే ఎక్కువ వీక్లీ ట్వైసే చేసే వాళ్ళు ఏంటంటే క్లెన్సింగ్ ప్రాపర్టీ బెటర్గా ఉండేవి చూస్ చేసుకోవచ్చు. అండ్ డాండ్రఫ్ కోసం యూజ్ చేస్తున్నా ఎవ్రీడే, యూజువలీ డాండ్రఫ్ కోసం యూజ్ చేస్తున్నాము బట్ ఎవ్రీడే వాడుతున్నామంటే అవసరం లేదండి. ఎవ్రీడే యాంటీ డాండ్రఫ్ షాంపూ అవసరం పడదు if you are properly maintaining the scalp. Weekly ట్వైస్లో మనకి యాంటీ డాండ్రఫ్ షాంపూ వాడుకుంటే సరిపోతుంది. Are ఎక్సెసివ్గా ఉంది అంటే ఓవర్ నైట్ కూడా యాంటీ డాండ్రఫ్ పెట్టుకోవడానికి లోషన్స్ ఉంటాయి, అవి డాక్టర్ అడ్వైస్ ప్రకారం వాడుకుంటే సరిపోతుందండి.
okay.
So these are the things. అంటే మనకి ఎవ్రీడే అని కాదు, బట్ ఆఫ్టర్ కేర్ కూడా ఇప్పుడు ఎవ్రీడే చేస్తున్నా అంటే ఖచ్చితంగా కండిషనర్ వాడుకుంటే బెటర్. Because Shampoo వల్ల హెయిర్ పైన ఉండే ప్రొటెక్టివ్ లేయర్ క్యూటికల్ అనేది కొద్దిగా డ్యామేజ్ అవుతుంది.
okay.
అది మనం కండిషనర్ యూజ్ చేసినప్పుడు రీసీల్ అయిపోతుంది.
ఓకే.
సో హెయిర్ షాఫ్ట్ అనేది డ్రై అవ్వకుండా షైనీ సిల్కీ అనేది మెయింటైన్ అవుతుంది.
ఓకే.
సో షాంపూస్ని సెలెక్ట్ చేసుకోవడము మన హెయిర్ టైప్ని బట్టి మనము వాష్ చేసుకోవచ్చండి. కానీ ఎవ్రీడే చేయడం వల్ల ఇంక్రీజ్డ్ హెయిర్ లాస్, నాకు అవుతుంది, నా ఫ్రెండ్కి అది పని చేయట్లేదు అనేది is completely different. ఒక్కొక్క పర్సన్కి ఒకలాగా ఉంటుందన్నమాట.
ఓకే. అయితే మేడం, ఈ హెయిర్ కేర్ గురించి చాలా క్లియర్‌గా చెప్పారండి. అయితే మామూలుగా ఇప్పుడు మీరన్నట్టుగా షాంపూ కానీ, కండిషనర్ కానీ మన హెయిర్‌ని బట్టి సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటది కదా! సో, జనరల్‌గా యాడ్స్ చూసో, ఫ్రెండ్స్ వాడుతున్నారనో, మౌత్ ఆఫ్ పబ్లిసిటీ వల్లనో, వాళ్ళు వాడారు నేను వాడతాను అని చెప్పి వాడుతూ ఉంటారు కదా! ఇలా కాకుండా షాంపూ అండ్ కండిషనర్ ఎలాంటివి సెలెక్ట్ చేసుకోవాలనుకుంటే డెర్మటాలజిస్ట్ సజెషన్ తీసుకుంటే బావుంటుందంటారా?
కండిషనర్స్ ఫర్ ఎగ్జాంపుల్ నేను over the counter conditioners definitely వాడుకోవచ్చండి. కానీ కొంతమందికి ఎక్సెసివ్లీ ఫ్రిజ్ హెయిర్ ఉంటుంది, అంటే చాలా డ్రైగా ఉండడం, అంటే ఆ హెయిర్ ట్యాంగిల్స్ లాగా అయిపోవడము, అంతే పట్టుకుంటే రఫ్గా అనిపించడం, అలా ఉన్న సిచ్యువేషన్స్లో డెఫినెట్లీ మెడికల్ గ్రేడ్గా మనకి కండిషనర్స్ ఉంటాయి.
ఓకే. అదే.
సో ఆ కండిషన్ని మనం సజెస్ట్ చేస్తూ ఉంటాము. సో ఈ కండిషనర్స్ని అండ్ కండిషనర్ యూజ్ చేయడం కూడా there are different varieties అండి. కొంతమందికి 10 minutes పెట్టుకోమని చెప్తుంటాం. ఇప్పుడు ఆ కండిషనర్ పెట్టుకుంటే కూడా హెయిర్ ఫ్రిజినెస్ అనేది ఉంది అనుకుంటే హెయిర్ మాస్క్స్ అనేది అవైలబుల్ ఉన్నాయండి. హెయిర్ మాస్క్ అంటే తలస్నానం చేసే ముందు ఒక half an hour to 1 hour before apply చేసి తర్వాత వాళ్ళని హెడ్ బాత్కి వెళ్ళమంట. సో దీనికి ఏంటంటే డీప్ కండిషనింగ్ ఎఫెక్ట్ ఉండడం వల్ల ఆ డ్రై ఫ్రిజినెస్ అనేది ఉండదు. So conditioner any one every one, అంటే ఆయిలీ స్కాల్ప్ ఉండేవాళ్ళు కండిషనర్స్ వాడకూడదు అంటారు. స్కాల్ప్కి మనం కండిషనర్ వాడట్లేదండి, we are only using for the hair length. స్కాల్ప్కి apply చేస్తే డెఫినెట్లీ వాళ్ళు అన్నట్టు గ్రీజీగా అనేది ఇంక్రీజ్ అవుతుంది.
Okay.
సో హెయిర్ లెంత్లో మాత్రం మనం కండిషనర్ వాడుకోవచ్చు.
Thank you so much madam. Hair ఎలా మెయింటైన్ చేయాలి, షాంపూయింగ్ కానీ కండిషనింగ్ కానీ లేకపోతే ఆయిలింగ్ కానీ ఎలా యూజ్ చేయాలి అనే విషయం అందరికీ అర్థమయ్యేలా చెప్పారండి. మరోసారి స్పెషల్ thank you. నమస్కారం.
Thank you అండి, thank you so much.